తిరుపతి జిల్లా తడ మండలం బోడిలింగాలపాడు వద్ద హెచ్.పీ గ్యాస్ గోడౌన్ నందు గ్యాస్ సిలిండర్లు చోరీ జరిగింది. గ్యాస్ గోడౌన్లో 19 కేజీల సిలిండర్లు, 33.5 కేజీల సిలిండర్లు, 65.14 కేజీల సిలిండర్లు 312 చోరీకి గురయ్యాయని హెచ్పీ గ్యాస్ సిలిండర్ యాజమాన్యం తెలియజేశారు. రాత్రి 2 గంటల సమయంలో సీసీటీవీలకు ఎదురుగా రేకులను అమర్చి బిల్డింగ్ మొత్తాన్ని ధ్వంసం చేసి సిలిండర్లు ఎత్తుకుని వెళ్లిపోయారని తెలిపారు. ఒక దళిత మహిళని నన్ను ఎన్నో విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. చోరీ విషయమై పోలీసులకు తెలియజేశామని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు.
వచ్చిందని తెలియగానే రాత్రి పోయిన 15వ తేదీ, మొన్న 15వ తేదీ ఒక 100 మందిని తీసుకొచ్చారు సార్. వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ బయట వాళ్ళందరినీ పులుకూరి వినయ్ సుభాషిణి గారికి హెచ్పి కంపెనీ నుంచి ఇక్కడికి తడమండలంలో గ్యాస్ సరఫరా చేసేందుకు గ్యాస్ ఏజెన్సీని అలాట్ చేయడం జరిగింది. ఆమె 2010వ సంవత్సరంలో ప్లేస్ కొనుగోలు చేసి 50 లక్షలతో గోడౌన్ నిర్మించుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తడమండలంలో ఉండే వాళ్ళందరికీ గ్యాస్ సరఫరా చేస్తున్నారు. 2020 నుంచి తడకు సంబంధించినటువంటి పులి వెంకటరమణయ్యతో గొడవ రావడంతో అతని మీద కోర్టులో కేసు వేస్తున్నారు. ఆ కేసు రన్నింగ్లో ఉంది. అప్పటి వరకు టెంపరీగా వేరే గోడౌన్ నిర్మించుకొని ఉన్నారు. ఈ గోడౌన్లకు సంబంధించి ఇతను డెమాలిష్ చేయాలని చెప్పని ఇప్పటికి 3 సార్లు ప్రయత్నించాడు. ఈ నెల 5వ తేదీ కొంతమంది మనుషులు తీసుకురావడంతో సుభాషిణి గారు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని ఆఫ్ చేసి పంపించేసేసారు. ఆ తర్వాత 15వ తేదీ ఒక 150 మందిని జేసీబీని తీసుకొచ్చి మరలా కూల్ చేయాలని చూశాడు. అయినప్పటికీ కూడా మళ్ళా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు వచ్చి ఆఫ్ చేశారు. ఇదే విషయమై ఈ విధంగా ఒక ఎస్సీ మహిళని ఈ విధంగా నిరంతరం వేధిస్తున్నాడనే విషయం మీద చీఫ్ మినిస్టర్ గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి మరియు ఎస్సీ ఎస్టీ కమిషన్కి, హ్యూమన్ రైట్స్ కమిషన్కి అందరికీ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా విచారణ కొరకు ఎస్పీ ఆఫీసు తిరుపతికి వచ్చాయి. నిన్న తడ పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి వచ్చి స్టేట్మెంట్ ఇమ్మని చెప్పారు. నేను సాయంత్రం ఎస్ఐ గారు వచ్చిన తర్వాత ఫోన్ చేస్తారని చెప్పారు. సరే, ఎస్ఐ గారు వచ్చి ఫోన్ చేస్తారని మేము ఎదురు చూస్తూ ఉన్నాము. ఈలోగా రాత్రి 1:45కి ఈ వెంకటరమణయ్య మేము ఏర్పాటు చేసుకున్న సీసీ కెమెరాలకి రేకులు తీసుకొచ్చి అడ్డం పెట్టేసేసి ఏమీ కనబడకుండా చేసేసి మొత్తం ధ్వంసం చేసేసి వెళ్ళిపోయాడు. గోడౌన్ మొత్తం గోడలన్నీ కూల్ చేసేసి గోడౌన్లో ఉన్నటువంటి 33 19 కేజీ సిలిండర్స్, 65 5 కేజీ సిలిండర్స్, 312 వరకు ఎంటీగా ఉన్నటువంటి 14.2 కేజీ సిలిండర్లను కూడా అన్ని దొంగిలించుకొని వెళ్ళిపోయాడు. ఈ విషయం ఇమీడియట్ గా మాకు ఉదయాన్నే తెలిసింది. ఉదయాన్నే వచ్చి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీకు అందరికీ కూడా తెలియజేస్తాం. ఈ ఎస్సీ ఉమెన్ ఈ విధంగా వేధిస్తున్నందుకు అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకొని న్యాయం చేకూర్చాలని కోరుకుంటాం. పైపులు దీంట్లో ఉన్నటువంటి పైపులు కూడా దొంగిలించుకొని వెళ్ళిపోయారు. వాటితో పాటు సిలిండర్లతో పాటు మొత్తం 6 ప్యాకెట్లు దాదాపు 800 పైపులన్నీ కూడా దొంగిలించుకొని వెళ్ళిపోయారు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మేము ఇస్తూ ఉన్నాము. విలువ దాదాపు 10 లక్షల రూపాయల వరకు ఉంటుంది. అంతేకాకుండా 50 లక్షల రూపాయలు పెట్టి గోడౌన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాము. దీనికి కూడా పూర్తిగా నష్టం కలిగించి మొత్తం డెమాలిష్ చేసి వెళ్ళిపోయాడు. దాదాపు 60 లక్షల రూపాయలకి ఆస్తి నష్టం కలిగించి వెళ్ళిపోయాడు.